నువ్వులేక మానవడేదో నువ్వు లేక మానవ లేనే లేదో ఇంటింటి గుమ్మంలోకైనావు పెళ్ళిళ్ళు పండుగలోస్తే బలకరించే పండి అయినలాగా మంచి ముంద మన గ్రామానికి ఇంత చివరి గ్రామం మన అనంతపురం జిల్లాకి కాబట్టి ఇంత దూరం వల్ల సమయాన్ని కేటాయించి మన కోసం ఏదో నాలుగు మంచి మాటలు చెప్పాలంటే మన గ్రామానికి వచ్చేసినట్టు వాళ్ళ ఎంతో కృతజ్ఞతలు నలుగురు తరపున కూడా మీ అందరు కృతజ్ఞతలు ప్రతిరోజు రామ్ చరణ్ బర్త్డే ఇదేదో సినిమా ప్రోగ్రామ్ అనిపోద్దండి ఎవరు రామ్ చరణ్ అంటే చిరంజీవి కొడుకు తెలుసు కదా అందరికి అనే ప్రోగ్రాము అందరూ కేకులు పోసుకొని పూసుకొని ఇట్లా కార్యక్రమాలు లేకుండా పిల్లలకి మంచి ఈ ఈ కార్యక్రమానికి ఇట్లా బర్త్డే రోజు ఒక మంచి ప్రోగ్రాం చేయండి పిల్లలకి డెవలప్ అవుతారు ఒక మంచి మాట నాలుగు మాటలు చెప్పండి అనే ఉద్దేశంతో మన కార్యక్రమానికి పెద్ద వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసి వచ్చేసినారు కాబట్టి వాళ్ళకి మన మన పిల్లలకి ఎట్లుండాలా పిల్లలకి ఏ విధంగా ఉండాలా ఇప్పుడు యువత చెడిపోతున్నారంతా ఏ విధంగా ఇప్పుడు పెట్టిన ఆడి తర్వాత ఆడపిల్లలు చిన్న చిన్న పిల్లలు కూడా మానమ్మ గారు గురవుతున్నారు ఇట్లాంటి కొన్ని విషయాలు మనము తల్లిదండ్రులు చెప్పలేకపోతున్నాము బద్దలు చెప్పలేకపోతున్నారు అంతవరకు అది రాలేదు కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మనకి తెలిసిన విషయాలు తెలకొని విషయాలని కొన్ని చెప్పడానికి అక్కడి నుంచి మనం పట్టించి ఆలోచిస్తారని సిద్ధంగా సెలవు తీసుకుంటాము చేసినటువంటి మన పెద్దలకి అదేవిధంగా అన్న పాటల సురేష్ అన్న గారికి ఓమేష్ అన్న గారికి ప్రసన్న గారికి ఇక్కడ వచ్చేసి అందరికీ కూడా పత్రిక విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు అందరూ తెలియజేస్తున్నాను విలువలు విలువలు పడి అంటేనే మనుషులు విలువలు మర్చిపోయారని చాలా రోజులైందని గుర్తు చేయడానికి విలువలు పడి పెట్టారు వాస్తవంగా మా సోదరుడు చెప్పిండు పుట్టినరోజు రోజు కేకులు కోయడం మగనట కూసుకోవడం తనలాడడం అని ఇప్పుడు ఇక్కడ విలువలు పడి కార్యక్రమాన్ని చేసి స్థాయికి రావాలని కోరుకుంటున్నాం పిల్లలకి దయచేసి తల్లిదండ్రులు ముందు దయచేసి సెల్ ఫోన్ ఈ దీనిలో ఉన్నంత చెడు ఏదంటూ లేదు మనుషులు సెల్పో కారణం హండ్రెడ్ అంటే సెల్ ఫోనే ఈ జీవితం చిన్న పిల్లలు కూడా పిల్ల ఎడితేనే తల్లి కూడా సెల్ ఫోన్ చేతికిస్తుంది దాంట్లో మంచి చెడు వ్యాధులు సర్వనాశనాన్ని కోలుకునే సమస్యలు ఉన్నాయి పిల్లలకి ఏదైనా మంచి మాటలు నేర్పించండి పక్కన ఇంటి పక్కలతో దయచేసి కొన్ని ఊళ్ళో ఇన్ని పక్కలన్నీ కూడా కొట్లాడితే కూడా ఈ రోజు కొట్లాడితే సంవత్సరం వరకు ఇంట్లో కొనసాగిస్తుంటారు కానీ విలువల పడి అనేది ఎందుకంటే విలువలు నేర్పించుకోవడం మన ఊర్లో మనం విలువలుగా ఉండాలి అనేది ఆలోచనలు మనం మాట్లాడే పెద్ద వాళ్ళు మాట్లాడే బూతులే పిల్లలు దాన్ని ఇంకో రకంగా తీసుకుపోతారు అలాంటివి కూడా లేకోకుండా ఈ పిల్లలు కూడా మంచి సమయంలో సెల్ ఫోన్లని దూరం పెట్టి సద్విత సంస్కారాలు మనం మాట్లాడే పద్ధతులు పిల్లలు కూడా నేర్పించి అన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం అదేవిధంగా కార్లు ఇలాంటి పద్ధతులు ఇంకా ఎన్నో చెప్పడానికి పెద్దలు ఇద్దరు ఇచ్చారు ఎందుకంటే మనకి సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు ధన్యవాదాలు తెలియదు పేరెంట్స్కి అంటే పిల్లల తల్లిదండ్రులకు పిల్లలకు అందరికీ పిల్లలకు నా ఆశీస్సులు పెద్దలకు నా నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే విలువల బడి అంటే ఈ పిల్లల ఈ స్థాయి నుంచి పిల్లలు ఎలా యాటిట్యూడ్ ఎట్లా మాట్లాడాలి ఎట్లా నడుచుకోవాలి ఎందుకంటే జనరేషన్ ఇప్పుడు చాలా పాడైపోయింది ఈ మొబైల్స్ వల్ల ఇప్పుడు పరాగులు గు ఎటు చూసినా ఒకరిని చూసి ఒకడు ఇప్పటి నుంచే నాటుకొని పోతే బీజాలు భావితరాలకి వీళ్ళే పౌరులు భావి తరాలకి రేపు వీళ్ళల్లోనే ఒక భగత్ సింగ్ ఒక అంబేద్కర్ ఒక లాలా లజపతి రాయ్ ఒక మహాత్మా గాంధీ వీళ్ళల్లోనే ఉంటారు అందుకే ఈ దీని కాన్సెప్ట్ ఏంటంటే ఈ రోజు మనకి అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నుంచి వీళ్ళు ఇక్కడికి విచ్చేశారు విలువల అక్కడ స్థాపించారు అక్కడ బాగా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది మన ప్రాంతానికి అంటే గుత్తి పట్టణంలో గుత్తి ప్రాంతానికి రావడం అనేది మనం చేసుకున్న అదృష్టం ఇది విలువల బడి అనేది ఈ కాన్సెప్ట్ ఎందుకంటే చాలా మహత్తరమైన కార్యం ఇది చిరంజీవి గారే ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని విని చిరంజీవి గారు అయ్యా మీరు ఫస్ట్ రాష్ట్రం అంతా దీన్ని విస్తరించండి ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకి పునాదులు వేసే ఒక మంచి కార్యక్రమం ఇది కానీ రామ్ చరణ్ గారైతేనేమి చిరంజీవి గారైతేనేమి మొట్టమొదటిగా దీన్ని ప్రమోట్ చేసి చిరంజీవి గారు పిఏ అయినటువంటి స్వామి గారికి తెలియజేసి స్వామి గారు వెంటనే మన చిరంజీవి అభిమాన సంఘాలకన్నిటికి పిలుపునిచ్చి ఈ విలువలబడి కార్యక్రమం అనంతపురం జిల్లాలో ఇక్కడ గుత్తి పట్టణంలో మొట్టమొదటిసారిగా గుత్తి ఊటగల్లు ప్రాంతంలో జరగడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడతారు పాటల రూపంలో పద్యాల రూపంలో పాఠాలు వాళ్ళకి విద్యతో పాటు వినయము సంస్కారము అన్నీ నేర్పించే ఈ విలువల ఈ కాన్సెప్ట్ అన్నీ పెద్దలు మన లెనిన్ బాబు అని చెప్పి వాళ్ళ వ్యవస్థాపకులు ఈ విలువల బడిని స్థాపించింది ఆయన ఆయన కోఆర్డినేటర్స్ అయినటువంటి దిలీప్ శ్రీకాంత్ గారు ఇచ్చేశారు మనకు ఎన్నో అమూల్యమైన సందేశాన్ని అలాగే రాబోయే ఈ స్కూలు ఈ రోజే పెట్టి తీసేయడం కాదు ప్రతిరోజు ఇక్కడ ఈ టైంకి ఐదు నుంచి ఎనిమిది వరకు జరిగే విధంగా రాబోయే కాలంలో ప్రతి మండలంలో ప్రతి చోట విస్తరించ చేస్తాం ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం ఈ విలువలపడి స్కూల్లో ఎంతసేపు పాఠాలు చెప్తారు రా ఒప్పి అంటారు పంపిస్తారు కానీ మనం ఎలా బతకాలి ఎలా మాట్లాడాలి రేపు పొదన ఎలా నా నడక నడత అలవాట్లు అన్ని సక్రమ దారిలో పెట్టడానికి ఈ పడి ఎంతగానో దోహదపడుతుంది కాబట్టి మీరు కూడా పేరెంట్స్ తల్లిదండ్రులు కూడా విలువలపడికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి రాబోయే కాలంలో రాష్ట్రం అంతా ఈ ఈ కార్యక్రమం చేయాలని

ఈ రోజు వీళ్ళు ఇలా స్టార్ట్ చేయడానికి కారణం ఎవరంటే చిరంజీవి గారు ఎందుకంటే ఆయన జీవితంలో మనం ఎప్పుడైనా చూసుకుంటాం ఫ్యామిలీస్ లో అందరూ కూడా కలిసిమెలిసి ఉండటం కాదు కానీ చిరంజీవి తన ఫ్యామిలీలో కలిసి ఉంటూ అన్నదమ్ముల అందరినీ కూడా తలుపుబోల్తనంగా చేసుకుంటూ ముందుండి నడిపిస్తూ అందరినీ కూడా చైతన్య పరుస్తూ సమాజంలో ఒక స్థాయికి అందరినీ కూడా తెచ్చారు నిజంగానే ఒక హీరోగా కావచ్చు ఒక నటునిగా కావచ్చు అలాగే ఏంటి గొప్ప పేరు తెచ్చుకున్నాడు కాబట్టి అది ఒక విషయం అలాగే ఏంటి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేకమైన సేవా కార్యక్రమాలు అంటే రక్తదానం కావచ్చు అవయవదానం కావచ్చు అంటే కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్స్ పంపిణీ చేయొచ్చు ఇలా తన వంతుగా సమాజానికి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి తనకున్న ఆదాయంలో సమాజాన్ని కూడా చూసుకుంటున్నాడు అందుకు కూడా చిరంజీవి గారికి నిజంగానే చాలా చాలా హ్యాండ్స్ ఆఫ్ చాలా మంది హీరోస్ బర్త్డేస్ అయితే కేకులు కట్ చేసేది పాలాభిషేకం చేసేది చేస్తుంటారు కానీ ఈ రోజు ఒక మంచి కార్యక్రమం రామ్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో జరుగుతుందంటే దాని దానికి కూడా చాలా సంతోషపడాలి కాబట్టి దీనికి నేను నిజంగానే మీ మెగా అభిమానులకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్ ఇలాంటి మీ స్టార్ మీరు నింపిన ఆ స్ఫూర్తిని ఇలాగే తీసుకొని గుంత గుత్తి మండల వ్యాప్తంగా ఇలాగే పెట్టాలని కోరుకుంటున్నాను సార్ అంటే నేను ఒక చిన్న పాట పాడుతాను ఎందుకంటే కూడా పాటతో ప్రారంభం అవుతుంది అది చెప్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట విలువల ఏం జరుగుతాయి ఆ తర్వాత